హాయ్ హలో నమస్తే వెల్కమ్ టు ఆర్కే కమ్యూనికేషన్ సిటీ న్యూస్ నేను మీతో మహాశివరాత్రి పురస్కరించుకుని పశ్చిమ గోదావరి జిల్లాలోని శైవ క్షేత్రాలయాన్ని భక్తులతో కెటెట్లాడుతున్నాయి తాడేపల్లిగూడెం రోడ్ల మండలం వేరంపాలెంలో ఉన్న బాలా త్రిపుర సుందరి పీఠంలోని మహాశివునికి విశేష పూజలు అభిషేకాలు జరుగుతూనే ఉన్నాయి శివుని లింగోత్పవ సమయం అనంతరం ఈ రోజు తెల్లవారుజామున నుంచి కూడా ప్రత్యేకమైన పూజలు అభిషేకాలు నిర్వహిస్తున్నారు వేరంపాలెం ప్రత్యేకతగా చెప్పుకునే స్ఫటికిలింగ దర్శనాన్ని కూడా ఈ రోజు వేకువ జామున బాలా త్రిపుర సుందరి పీఠాధిపతి గరిమెల్ల వెంకటరమణ శాస్త్రి ఆ స్ఫటికలింగాన్ని ముందుగా ప్రత్యేకమైన పూజలు నదీ జలాలతో అభిషేకాలు అనంతరం భక్తుల సందర్శనార్థం అయితే భక్తులకు దర్శనార్థం దర్శనాన్ని కేటాయించడం జరిగింది ఈ దర్శనానికి జిల్లా నుంచి రాష్ట్రంలోనే ఇతర రాష్ట్రాల నుంచి కూడా అనేక మంది భక్తులైతే ఈ స్ఫటికలింగ దర్శనానికి ప్రతి ఏడాది కూడా వస్తూనే ఉంటారు అలాంటిది కరోనా కాలంలో ఒకటి రెండు సంవత్సరాల్లో దర్శనం కొంచెం తక్కువగా ఉన్న ఈ సంవత్సరం అయితే బాగా భక్తుల రద్దీ అయితే ఎక్కువగా పెరిగిందని చెప్పాలి అలాగే పశ్చిమ గోదావరి జిల్లాలోని ఆ శైవ క్షేత్రాలు కూడా పూర్తి స్థాయి భక్తులతో కిటగట్లాడుతున్న పరిస్థితి పంచారామ క్షేత్రాలు అయిన భీమవరం పాలకొల్లు ఆ శైవ క్షేత్రాల్లో కూడా ప్రత్యేకమైన పూజలు అభిషేకాలు భక్తుల రద్దీతో కిటగట్లాడుతున్న పరిస్థితి పశ్చిమ గోదావరి జిల్లాలోని రామేశ్వరం భీమవరం పాలకొల్లు ఆచంట రామలింగేశ్వర స్వామి ఆ దర్శనాలు ఆలయాలు అయితే భక్తులతో కిటకిటలాడుతున్నాయి ఈ నాలుగు శైవ క్షేత్రాలతో పాటు తాడేపల్లిగూడలోని ప్రముఖ శైవ క్షేత్రాల్లోని భక్తుల రద్దీ కావచ్చు ఈ మహాశివుని అభిషేకాలు ప్రత్యేక పూజలు కూడా మీకు అందిస్తూనే ఉంటారు చూస్తూనే ఉండండి ఆర్కే కమ్యూనికేషన్ సిటీ న్యూస్ La la la, la. प्रवृत्य शेषलेखशेखरं प्रसूलदूलितोरणीलितोसरं कृपीठं भुजङ्गराजमालयानि बद्धजाटचूटकै चिराय जायतां चघोरबन्धुरञ्जय स्फुलिं कपालि गीत पञ्चसायकं न मन्दिरम्पनायकं सुधामयूखलेखया विराजमानशेखरं महागपालिसम्भदे शिरोचटाला करालभालभक्तिका दगद् धगद् कृत प्रचण्ड पञ्चसायके धराधरेन्द्र नन्दिनी कुचाग्रचित्रपत्रकार कल्पनैकशिल्पिनी त्रिलोचने रचिर्ममा नवीनमेकमण्डली निरुद्ध दुर्धरस्पुर भूनिशीदिनि धम प्रबन्ध बन्धकन्दरम्पर्जरे धरस्तनोतु कृत्ति सिन्धुर धरा निधानबन्धुर श्रियं जगन्धुर प्रपञ्चकारिमप्रभा बलम्बिकण्टकन्दलि रुचिप्रबद्धकन्दरं स्मरचिदं पुरचिदं पवचिदम् दंप अखच्चिदं गरचिदान्दगच्चिदं तमन्तगच्छिदं भज सर्वमङ्गला कलाकदं प्रमञ्जरी रसप्रवागमाधुरि विजृम्भणामधुव्रतं स्मरान्तकं पुरान्तकं भवान्तकं मखान्तकम् गजान्तकान्तकान्तकं क्लमन्तकान्तकं भजे प्रचण्डताण्डवर्षीश्रिचन्द्रकल्पयोर्भुजङ्गमौर्तिकसजो हरिष्ठरत्ननुष्टयो सुहृत्तिपक्षपक्षयो धरारविन्द चक्षुषो प्रजाम हिमगेन्द्रयो समप्रवृत्तिभक्कदा सदा शिवम् वजाम्य ിംഗം തിരുമലഭാസിത ശോഭിംഗം स्वसुगन्धसुलेपितलिङ्गम् बुद्धिविवर्धनकारणलिङ्गम् चन्दनले भितलिङ्गं पङ्कजहारसुशोभितलिङ्गम् విశేషమైనటువంటి మహాశివరాత్రి మహోత్సవం సందర్భంగా బాలాద్రి బీపీ పీఠం పశ్చిమ గోదావరి జిల్లా తాడేపెరూరు మండలం వేరంపాని గ్రామంలో విశ్వేశ్వర పంచాయతీ క్షేత్రంలో ఉన్నాం ఈ రోజు ఆత్మంగ దర్శనానికి వేలాది మందిగా అసంఖ్యాకమైన భక్తులు రాత్రి ఒంటి గంట నుంచి ఇప్పటి వరకు కూడా నిరాటకంగా వస్తూనే ఉన్నారు స్వామివారికి దర్శనం చేసుకుంటున్నారు ఎన్నో విశేష కార్యక్రమాలు మహాకుంభాభిషేకం జరుగుతుంది ఇప్పుడు స్వామి రాత్రి త్రిచక్రోపాసన కార్యక్రమం నిర్వహించబడింది అరవ చూసి తరించాలి అనే ఉద్దేశంతో మూడు రోజులు ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తోంది జన్లు చూసి తరించాల్సిందిగా కోరుతూ శ్రీగర్భిమ శ్రీమాత్ర మహాశివరాత్రి పర్వదినాన్ని పురస్కరించుకొని తాదేబిల్లిగుడు మండలం వీరంపాలెంలో ఉన్నటువంటి శ్రీ బాలాపసుందర పీఠంలో విశ్వేశ్వర స్వామి వారి దర్శనం కోసం వేలాదిగా ఈరోజు భక్తులు విచ్చేయడం ఇక్కడ ప్రత్యేకత ఏంటంటే స్ఫటికలింగేశ్వరుడు శివుడి ఆత్మలింగంగా చెప్పేటువంటి స్ఫటికలింగ స్వరూపాన్ని భక్తులు వీక్షించడానికి చాలా ఊళ్ళు ఊరుతూ ఉంటారు మహాశివరాత్రి అంటేనే మనుషులని ఒక పవిత్రమైనటువంటి స్థానానికి తీసుకువెళ్ళే రోజుగా మనం చెబుతూ ఉంటాం ఇటువంటి పవిత్రమైనటువంటి రోజు శివరాత్రి యోగరాత్రి యోగాన్ని కలిగించేటువంటి రాత్రి ఇటువంటి పవిత్రమైనటువంటి రోజులో భక్తులందరూ కూడా అనేక రకాలుగా భగవంతుని మెత్సంచేటువంటి సేవా కార్యక్రమాలు చేస్తూ ఉంటారు కొంతమంది ఉపవాసాలు ఉంటే కొంతమంది దైవ దర్శనాలు చేస్తూ ఉంటారు మరికొంతమంది భగవన్నామ సంకీర్తనలు చేస్తూ ఉంటారు అయితే ఈ పూటంలో విశేషం ఏంటంటే ఇక్కడ మహాపు పాశుపత రుద్రాభిషేకం ఇవి కాకుండా సాంస్కృతిక కార్యక్రమాల్లో భాగంగా వెంకటేశ్వర స్వామి కళ్యాణోత్సవం అలాగే పార్వతీ పరమేశ్వరం కళ్యాణోత్సవం లక్షదీపార్చన ఇటువంటి విశేష కార్యక్రమాలన్నీ కూడా ఒకే రోజు శివరాత్రి రోజున ప్రాతకాలం కాలం నుంచి ఇంగ కాలం పన్నెండు గంటల ఒక్క నిమిషం వరకు నిరంతరాయంగా జరుగుతూ ఉంటాయి ప్రాంగణానికి వచ్చినటువంటి భక్తులందరూ కూడా భగవంతుని కార్యక్రమాల్లో చూసి ఆనందంతో పరవశం పవిత్రమైన స్థానంగా వేరంబాలని చెప్పుకోవాలి కాబట్టి ఇన్ని వేల మంది భక్తులు చాలా సుదూర ప్రాంతాల నుంచి దాదాపు రెండు వందల కిలోమీటర్ల నుంచి ఈ పీఠానికి విచ్చేయడం స్వామివారి సేవా కార్యక్రమం తరించడం జరుగుతుంది వారందరికీ కూడా భగవంతుడి అవిగ్రహం ఎల్లబడి ఉండాలని బాలా అందరికీ కూడా మరొకసారి పూర్వకంగా స్వాగతం పొందుతున్నారు